రైట్ సార్, మరొక అంశం, ఖురేషీపై ఫేక్ వీడియో అనేది అది కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నది.
ఇది ఒక తీవ్రమైన విషయం అని, చాలా అవమానకరమైన విషయం కూడా. మధ్యప్రదేశ్ బిజెపి మంత్రి విజయ్ షా అని పేరు.
హ్మ్.
నేను ముందు నుంచే ఈ మత కోణం అనేది మన మధ్య చాలా ముఖ్యమైన అంశంగా వస్తూ ఉంది.
అవును.
ఎవరికి ఎవరేం తిట్టినా నేనైతే ఆ అంశాన్ని చెప్తూ ఉన్నాను. భారత ప్రభుత్వము ఆమె సోఫియా ఖురేషి కళలు సోఫియా ఖురేషిని అక్కడ కూర్చోబెట్టడం ద్వారా మాది బహుళ మతాలతో కూడిన దేశం అని ప్రపంచానికి ఒక సందేశం, సంకేతం ఇవ్వడానికి ప్రయత్నించింది అని అందరూ కూడా హర్షించారు దాన్ని.
అవును.
ఇది ఆచరణలో కూడా అమలు జరగాలని. కానీ ఈ మధ్యప్రదేశ్ మంత్రి ఇష్టానుసారం మాట్లాడి ఈయన ఏమన్నాడు, వాళ్ళందరూ టెర్రరిస్టు పనులు చేస్తున్నారు, మేము టెర్రరిస్టుల చెల్లెల్ని సోదరీమణినే మా మీడియా గోష్ఠిలో కూర్చోబెట్టడం ద్వారా వాళ్ళకు పాఠం చెప్పాము అన్నారు. నువ్వెవరు అసలు టెర్రరిస్టు చెల్లెలని ఏ ఏ ఆధారంతో చెప్పారు? ఈయన మధ్యప్రదేశ్ గిరిజన శాఖ మంత్రి విజయ్ షా ఏ ఆధారంతో చెప్తారు? ఆమె ఆమె ఖురేషి, ఆమె పేరు సోఫియా ఖురేషి అన్న విషయం తప్పిస్తే టెర్రరిస్టులకు ఆమెకి ఏంటి సంబంధం?
అవును.
టెర్రర్ అంటే ఒక విధంగా మీరు ముస్లిమ్స్ అయిన వాళ్ళు వాళ్ళు టెర్రరిస్టులు, వాళ్ళ చెల్లెళ్ళు అనే ఒక మాట మీరు అంటున్నారు. ఇది ఘోరమైన విషయం కదా. దేశం ఒకసారి అట్టుడిగిపోయింది దీని మీద. అట్టుడిగిపోయి ఏమైందంటే మధ్యప్రదేశ్ హైకోర్టు హైకోర్టు ఇదేదో ఎవరో వ్యాఖ్యాతలో కాదు, చాలా తీవ్రంగా స్పందించి వీడి మీద వెంటనే ఎఫ్ఐఆర్ పెట్టండి, వెంటనే చర్య తీసుకోండి, భారత న్యాయ సంహిత బిఎన్ఎస్ చెప్పేటటువంటి జాతుల మధ్య ఐక్యత, బాధ్యత రాహిత్యం, ఈ సెక్షన్స్ అన్ని కూడా ఆ మంత్రి మీద పెట్టండి అని చెప్పారు. చెప్తే వాళ్ళ తరపున ఉన్నటువంటి అడ్వకేట్ జనరల్ ఎవరో ఉంటాడు కదా, ఆయన లేదు ఒక్కరోజు సమయం ఇవ్వండి, పత్రికల్లో వచ్చినంత మాత్రాన అన్నీ నిజం కాదు కదా అని అడిగితే క్వశ్చన్ లేదు, క్వశ్చన్ లేదు, మేము పత్రికల్లోనే చూసి చెప్పడం లేదు, టీవీలో కూడా మేము ఆయన వీడియో ఫుటేజ్ మేము పూర్తిగా గమనించాము, మీకు మ్యాక్సిమం ఫోర్ అవర్స్ ఇస్తాం.
హ్మ్.
మీరు చూడండి, ఒక హైకోర్టు ఒక రాష్ట్ర మంత్రి మీద ఈ స్థాయిలో స్పందించాల్సి వచ్చిందంటే దేశంలో కొన్ని కోణాల్లో పరిస్థితులు ఎలా క్షీణించిపోయాయి అనేది మనకు అర్థమవుతుంది.
హ్మ్.
కాబట్టి సరే హైకోర్టు అన్న జోక్యం చేసుకుంది, వెంటనే ఇది మంచిదే అని మనం కొంచెం సంతృప్తి చెందే లోపల బుద్ధి రానటువంటి మంత్రి గారు, బుద్ధి రాదని ఎందుకు అంటున్నానో మీకు ఇప్పుడు తెలుస్తుంది, సుప్రీంకోర్టుకు వెళ్ళాడు.
హ్మ్.
నా మీద ఇలా చర్య తీసుకోమని హైకోర్టు ఆదేశించింది, మీరు వెంటనే దీన్ని నిలుపుదల చేయాలి, నేనేమి అలా ఏదో అంటే సుప్రీంకోర్టు ఈరోజు ఇందాక చివాట్లు పెట్టింది. అసలు మంత్రివే మీరు బుద్ధి ఉండే మాట్లాడారా, ఏం మాట్లాడుతున్నారు, దేశం ఏ పరిస్థితిలో ఉంది, మీరేం మాట్లాడుతున్నారు, విచారణ రేపు చేస్తాం కానీ ముందు మీరు వీటికి క్షమాపణ చెప్పండి, ఫార్మల్ విచారణ రేపు చేస్తాం, కానీ ముందు మీరు దీనికి సంజాయిషి క్షమాపణ చెప్పండి, ఈ విధమైనటువంటి బాధ్యత రహితంగా అడ్డగోలుగా మీరు మాట్లాడకండి అని చాలా ఖచ్చితంగా హెచ్చరించింది.
హ్మ్.
కోర్టులను మనం అభినందిస్తూనే అధికార పార్టీకి, అందులో కూడా కే దేశాన్ని పాలిస్తున్నటువంటి పార్టీకి సంబంధించిన మంత్రి ఎవరో మామూలు మనిషి కాదు.
అవును.
ఇంకా ఒక దారుణమైన విషయం ఏమంటే వర్మ, ఇదే సమయంలో సోషల్ మీడియాలో ఈమె మీద ఒక వైరల్ పోస్ట్, కొన్ని సెక్షన్స్ దాన్ని ట్రోల్ చేస్తున్నారు. ఇదిగోండి, ఈమె ఈమె ఖురేషి, ఈమె భారతదేశ ప్రతినిధిగా గొప్పగా ఉందని మనం సంతోషిస్తుంటే టెర్రరిస్టులతో ఉండి ఇప్పుడు నాకేం సంబంధాలు లేవు అని ఆమె అన్నట్టుగా ఇందులో ఒక డైలాగ్, నేను అన్నీ తెంచుకున్నాను అని.
అవును.
దీని మీద ఫ్యాక్ట్ చెక్ చేసి ఫాల్స్ అని. అంటే ఏం జరుగుతుంది దేశంలో అంటే కొన్ని రకాల పైత్య ప్రకోప శక్తులు, కొన్ని కుటిల శక్తులు ఎలాంటి వ్యవహారం చేస్తున్నాయి. ఈ శక్తులు లేదా పైత్యకారులు ఏదో అనుకుంటే మంత్రులు కూడా ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు మనకేమీ. నిన్న కూడా మనం చర్చించాం, చాలామంది కింద కామెంట్స్ పెట్టారు, ఏ ఏ పార్టీ వాళ్ళు అనేది కాదండి, అమరులు సంప్ర పరామర్శిస్తే కూడా దాన్ని కూడా ఘోరమైన వ్యాఖ్యలు పెట్టడము.
అవును.
ఖురేషీని దేశమంతటి తరఫున అక్కడ మహిళా ప్రతినిధిగా, మహిళా ప్రతినిధిగా కాదు సైన్యం ప్రతినిధిగా, ఆమె అంతర్జాతీయ సైనిక కవాతుల్లో కూడా భారత విభాగానికి నాయకత్వం వహించారు.
అవును.
ఇంకా చెప్పాలంటే ఈమె కానీ ఆ వ్యోమిక్ కానీ ఈమె అసలు సుప్రీంకోర్టులో కూడా పోట్లాడారు, సైన్యంలో మహిళలను ఎందుకు నియమించరు,
హ్మ్.
ఎందుకు మాకు పర్మనెంట్గా మాకు బాధ్యతలు ఎందుకు ఇవ్వరు, డె డెప్యుటేషన్ల మీదే ఎందుకని పోరాడి విజయం సాధించిన వ్యక్తులు. ఇలాంటి వాళ్ళని కూడా ఈ సమయంలో అవమానించుకోవటం, ఇలా ఫేక్ పోస్టులు పెట్టడం, లేకపోతే టెర్రరిస్టుల ఖురేషీ టెర్రరిస్టుల సోదర. తప్పకుండా ఈ విషయంలో నేను చూసే తర్వాత నడ్డా కూడా బీజేపీ అధ్యక్షులు దీని మీద ఆరా తీస్తూ, ఆరాలు తీయటం కాదండి, ఉన్న ఫలాన్ని చర్య తీసుకోవడం కదా.
అవును.
మీరు ఎందుకనే ఆ మంత్రిని ఒక మంత్రిని డిస్మిస్ చేస్తే పెద్ద తలకిందులు అయిపోతుంది ఆ పార్టీ. బీజే బీజేపీకి కావాల్సిన బలం ఉంటుంది కదా, దేశానికి ఏం సందేశం పంపించాలి కదా. కాబట్టి ఏం జరుగుతుందో సుప్రీంకోర్టు రేపు ఎలాగో సుప్రీంకోర్టు హైకోర్టు అన్నీ కూడా మందలించాయి తీవ్ర తీవ్రంగా. తప్పకుండా బీజేపీ ఆ మంత్రిని తొలగిస్తుందని, వెంటనే ఇంకెవరైనా ఇలా చేస్తే కుదరదని హెచ్చరికలు జారీ చేస్తుందని మనం కోరుకోవాలి. నేనైతే అలా భావిస్తున్నా.
సార్ సార్ మోడీ భక్తి శశి థరూర్పై వేటు, దీన్ని ఎలా చూడాలి?
అది ఇది మోడీ భక్తుడే ఎలా అయ్యాడు శశి థరూర్ అనేది అర్థం కావట్లే. ఆయన ఈయన.